సిలువపై వేలాడు శ్రీయేసుడు, నరులకై విలపించి నజరేయుడు. ఆ దేవుడు చిందించిన రుధిరధారలే ఈ జగతిని విమోచించు జీవధారలు. సిలువపై వేలాడు శ్రీయేసుడు, నరులకై విలపించి నజరేయుడు.
అందరం కలిసి ఒక 2 నిమిషాలు దేవుని వాక్యంలో మళ్ళీ మనం పరీక్షించుకుంటూ ప్రార్థన చేసుకుంటాం. తండ్రి ప్రభువా, ఈ సమయాన్ని బట్టి నీకు వందనాలు, వందనాలు, వందనాలు. ఈ దినమును బట్టి నీకు వందనాలు, వందనాలు, వందనాలు. మీరు మా కొరకై బలి అయినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు మా పాపములు, మా శాపములు మీరు భరించినందుకు వందనాలు, వందనాలు. నాయనా, మనుషులు మీకు కీడు చేయాలనుకున్నారు, అయితే అది మీకు మేలుగా మారింది. ఇప్పటికీ మీ గురించి కీడుగానే అనుకుంటున్నారు మనుషులు. మీరైతే మంచి చేయాలని ఈ భూమి మీదకి వచ్చారు. మీరు తెచ్చిన మంచిని పొందుకోకుండా అనేకులు ఉన్నారు ప్రభా. నాయనా, ఎలా, ఎందుకు మంచి శుక్రవారము ఇతరులకు మేము చాటడానికి సహాయం చేయండి. మీరు వారిని ప్రేమించారని, వారి నిమిత్తమై నాయన మీరు బలయ్యారని మేము చాటడానికి సహాయం చేయండి. ప్రేమించే మీరు మేము క్షమించాలని ఆశపడుతుండగా నీ వలే మేము క్షమించినట్లుగా సహాయం చేయండి ప్రభా. నాయన, ఆ దొంగ ఎలాగైతే తన స్థితిని బట్టి ఒకప్పుడు నిందించాడు అప్పుడే, కానీ మారు మనసు పొందాడు. తను తాను నిందించుకోవడము, తను తాను తగ్గించుకోవడము, అయ్యా నీకు రాజ్యం ఉందని గ్రహించాడు. నిజంగా మీరు మాకు రాజు ప్రభా, మేమందరము నీ రాజ్యంలో పాలిభాగస్తులము అనే విషయాన్ని ఎప్పుడు మేము మర్చిపోకుండా ఉన్నట్లు సహాయం చేయండి. నీ బిడ్డలముగా మా తల్లి తండ్రుల పట్ల మేము కలిగి ఉండవలసిన బాధ్యత ఎప్పుడు మేము ఏ ఒక్కరము మర్చిపోకుండా ఉన్నట్లు సహాయం చేయండి ప్రభు. మా కష్ట సమయంలో, మా ఎడబాటు సమయంలో, ఒంటరి సమయంలో, దిక్కులేని వారిగా మారిపోయే కొన్నిసార్లు క్షణాల్లో నిన్ను ప్రార్థించినట్లు, నీ సాహసం కొరకు వేడుకున్నట్లు, నీ కొరకైన ఆకలి దప్పి కలిగి ఉండినట్లు, నీతో సాహసం కొరకైన ఆకలి దప్పులు కలిగి ఉండినట్లు, ఆత్మల సంపాదన కొరకైన ఆకలి దప్పులు మేము కలిగి ఉండినట్లు సహాయం చేయండి ప్రభువా. మేము మిమ్మల్ని ఏడుకోవడము మీరు ఆశిస్తున్నారు. మీరు ఎలాగైతే మీ తండ్రి ఇచ్చిన సమస్తంలో చేసి ముగించారో, మీరు మాకు అనుగ్రహించిన మా తల్లిదండ్రులు మాకు ఇచ్చిన పనుల విషయంలో సమస్తమును మేము ముగించాలి. ధైర్యముగా నేను ఇది నన్ను చేయమన్నారు, ఈ పనిలో నేను నమ్మకంగా చేశానని చెప్పగలగాలి. మా యవనస్తులు వారికి తల్లిదండ్రులు ఇచ్చిన ఆ స్టడీస్ విషయంలో నేను చక్కగా చదివాను, ఈ విషయంలో నేను మంచిగా ముగించాను అని చెప్పగలగాలి. అలాగే ఆత్మీయంగా కూడా మీ చిత్తమును మేము చేశామని చెప్పేవారముగా ఉండునట్లు మాకు సహాయం చేయండి. మా ఆత్మలకు దేవా నీకు వందనాలు, వందనాలు. మీరు మాకు పైన అధ్యక్షుడిగా ఉండండి ప్రభా. మీరు మమ్మల్ని ఏలండి ప్రభా. ఇక్కడున్న మా ఒక్కొక్కరి ఆత్మలకు కాపరిగా మీరు ఉండండి ప్రభా. మీరు నమ్మదగిన సృష్టికర్త, మమ్మల్ని సృజించిన దేవుడు. నీ ప్రేమను నా మా హృదయంలో ముద్రించుకున్నట్లు, నీ సాక్షులుగా మేము జీవించినట్లు నీ మాటలు నా మా హృదయంలో రాస్తారని నమ్ముచు మా మధ్యలో మీరు ఉన్నందుకు వందనాలు ప్రభా. మా మధ్యలో మీరు ఉన్నందుకు వందనాలు. మా మొర ఆలకిస్తున్నందుకు వందనాలు. ఇక్కడున్న మా ప్రియులు ఒక్కొక్కరిని మీరు దీవించినందుకు వందనాలు చెల్లించుకుంటూ ఈ మాటలు వినే ప్రతి ఒక్కరికి దీవెనకరంగా చేస్తారని నమ్ముచు యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.